అందరికీ నమస్కారాలు. కారణ జన్ములు, కలియుగ అవతార పురుషులు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి శుభాశీస్సులతో అందరికీ నమస్కారాలు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో శ్రీ ఎన్టీ రామారావు గారికి ఒక అద్భుతమైన ఆలోచన, ఒక పురాణ పురుషుని జీవిత చిత్రాన్ని చిత్రంగా రూపొందించాలని ఆయనకి ఆలోచన వచ్చింది. ఈ చిత్రమే శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. అలాగే శ్రీ రామారావు గారి చిత్రాన్ని ఎంతో అద్భుతంగా ఆయన ఈ చిత్రంలో ఒక ఐదు పురాణ పురుషుల పాత్రలో ఆయన దర్శనమిస్తారు. మొదటిసారిగా ఆయన యోగి వేమనగా, ఆది శంకరాచార్యులుగా, రామానుజాచార్యులుగా శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క విశ్వరూపాన్ని ఆయన ఈ చిత్రంలో చూపించారు. ఈ చిత్రంలోని శ్రీ రామారావు గారి నటన వర్ణాతీతం. ఆ మహనీయుడు ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చిత్రంలో ఎంతో ఆయన జీవించి ఆ పాత్రకి ప్రాణం పోసి ఆ సినిమా చూస్తున్నంతసేపు మా వయసు ఇరవై సంవత్సరాలు. ఈ చిత్రం అద్భుతమైన చిత్రం రాజమండ్రి అశోక టాకీస్లో విడుదలైంది. ఆ చిత్రం సినిమా చూస్తున్నంతసేపు కూడా ఇది ఒక సినిమా కాకుండా మా కళ్ళ ముందు వీర వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రత్యక్షమైనట్టు మేము ఎంతో తన్మయం చెందాం. అప్పటికి నా వయసు ఇరవై సంవత్సరాలు. ఈ చిత్రం అద్భుతం ఏమిటంటే శ్రీ రామారావు గారి స్వీయ దర్శకత్వంలో ఈ చిత్రం విడుదలైంది. ఇంకో ముఖ్య కారణం శ్రీ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ చిత్రం విడుదల కావటం గొప్ప విశేషం. అలాగే ఈ చిత్రం థియేటర్లో ఒక ఆధ్యాత్మికత, ఒక దేవాలయాల మాదిరిగా అసలు మేము ఈ చిత్రం చూస్తున్నంతసేపు కూడా అసలు మాకు సినిమా కాకుండా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ప్రత్యక్షమైనట్టు ప్రేక్షకులు తన్మయం చెందారు. అలాగే ఆ మహనీయుడు ఎంత ఎలాంటి కళాఖండాలు, ఇంతటి అద్భుతమైన చిత్రాలు తీసి ప్రజ ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని ఆయన ఏర్పరచుకున్నారు. ఈ చిత్రం నేటికి నలభై వసంతాలు. ఈ చిత్రం అప్పట్లో సుమారు పదిహేను లక్షలు ఖర్చు పెడితే ఈ చిత్రం ఏడు కోట్లు వసూలు చేయటం అప్పట్లో సంచలనం. ఏదైనా శ్రీ మద్విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి చరిత్ర చిత్రం సినీ చరిత్రలో ఒక అద్భుతమైన రికార్డు సృష్టించింది. అలాగే శ్రీ రామారావు గారు ఇందులో ఆయన యొక్క కాలజ్ఞాన తత్వాలు పద్నాలుగు పాటలను శ్రీ రామకృష్ణ గారు ఎంతో అద్భుతంగా పాడారు. అవి నేటికి ఆ యొక్క కాలజ్ఞాన తత్వాలు అజరామరం. శ్రీ రామారావు గారు మన తెలుగువారిగా పుట్టడం మన ఆంధ్రదేశానికి, భారతదేశానికి గర్వకారణం. ఈ చిత్రంలో శ్రీ రామారావు గారు యోగి వేమనగా, ఆది శంకరాచార్యులుగా, అలాగే వివిధ పాత్రల్లో ఆయన గౌతమ బుద్ధునిగా ఆయన ప్రత్యక్షమయ్యి ప్రే ప్రేక్షకులను తన్మయం చేశారు. నేటికి ఈ చిత్రం నలభై వసంతాలు ఒక ఆధ్యాత్మిక చిత్రం. ఆ చిత్రం చూస్తున్నంతసేపు కూడా మాకు బ్రహ్మంగారే స్వయంగా అది ఒక సినిమా కాకుండా ప్రత్యక్షంగా ప్రత్యక్షమైనట్టు అందరూ కూడా ప్రేక్షకులు తన్మయం చెందారు. ఈ చిత్రం నేటికి నలభై వసంతాలు. మళ్ళీ ఇలాంటి అద్భుతమైన చిత్రాలు తీయటం ఒక సంచలనం. అలాగే ఈ చిత్రం శ్రీ రామారావు గారి దర్శకత్వంలో శ్రీ బాలయ్య బాబు గారు అద్భుతంగా సిద్ధయ్యగా శ్రీ బ్రహ్మేంద్ర స్వామి శిష్యునిగా ఆయన నచ్చ నటి నటించడం, అలాగే చివరిలో క్లైమాక్స్లో శ్రీ బ్రహ్మంగారు సమాధిలోకి వెళ్తున్నప్పుడు ఆ తర్వాత సీన్లో శ్రీ బాలయ్యబాబు గారు మహా అద్భుతంగా ఆయన సమాధి వద్ద ఎంతో ఈ పంచభూతాలు మీతో వచ్చి నన్ను తీసుకెళ్లకుండా వెళ్ళిపోయారు మీరని ఆ సీను బాలయ్యబాబు గారు చాలా అద్భుతంగా అసలు ఆ పాత్ర వర్ణించడానికి చాలా కష్టసాధ్యమైంది. అందుకని ఈ చిత్రం ఎప్పటికీ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక అద్భుతమైన సంచలనం. నేటికి నలభై వసంతాలు. ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రేక్షక లోకానికి, తెలుగువారికి శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర నేటికి నలభై వసంతాల శుభాకాంక్షలు. ఇట్లు మీ పి చంద్రమౌళి, Nataratna Kalamandir.